రత్నకుంట అనే అందమైన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో జనం అందరూ మంచి మనుషులు, ప్రేమతో కలిసి జీవిస్తూ ఉంటారు. కాని అక్కడ ఒక భయం ఉండేది. ఎప్పుడు దీపం వెలిగించినా గాలికి అరిపోతుంది అంటారు. అందుకే దీపావళి పండుగ అక్కడ జరగకూడదు అని భయపడుతూ ఉండేవారు. అలా సంవత్సరం మారింది. మళ్ళీ దీపావళి పండుగ సమయం వచ్చింది. ఆ గ్రామంలో సిరి అనే ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె వల్ల తాత దగ్గర కథలు వింటూ ఎప్పుడూ కొత్త ఆలోచనలు చేసేది. ఒకరోజు సిరి తన తాతని చూసి, నేను భయపడను తాత, దీపం వెలిగించాలి అని అనుకుంటున్నా అని చెప్పింది. అలా తనే చేతితో ఒక మట్టి ప్రమిద తయారు చేసింది. దానిలో నూనె వేసింది, బొట్టులు పెట్టి దీపం వెలిగించింది. మొదటిసారి ఆ దీపం అరిపోయింది. కాని తాత సిరి చేతిని పట్టుకొని, ధైర్యముంటే వెలుగులు ఎప్పుడు అరవు సిరి అని చెప్పాడు. సిరి మళ్ళీ వెలిగించింది. ఈసారి దీపం అరలేదు. ఆమె ఇంటిలో, బయట, వరండాలో దీపాలు వెలిగించింది. ఆ వెలుగు చూసి ఒక చిన్న పాప కళ్ళు మెరిశాయి. ఆమె కూడా వెళ్ళి ఒక దీపం వెలిగించింది. ఇంకేముంది, పిల్లలు, పెద్దలు అందరూ ఒకరొకరిగా దీపాలు వెలిగించారు. వీధి మొత్తం వెలుగుల పండుగలాగా మారింది. చుట్టూ చూసిన ప్రతిచోట సంతోషం, ఆటలు, పాటలు, డప్పుల చప్పుళ్ళు, బంబుల మోతలు. ఆ రాత్రి రత్నకుంటలో దీపావళి పండుగ మళ్ళీ జన్మించింది. సిరిని వల్ల తాత మెచ్చుకున్నారు. ఇది కదా అసలైన పండుగ అని అందరూ గర్వంగా, సంతోషంగా చూశారు. ఆ తరువాత ఆ ఊరులో ప్రతి సంవత్సరం దీపావళిని సంతోషంగా జరుపుకుంటారు. ఈసారి భయం కాదు, వెలుగులో పుట్టిన ఆశలు, ఆనందాలు మాత్రమే. ఇది రత్నకుంట గ్రామంలో జరిగిన ఒక వెలుగుల కథ. మీరు కూడా ఈ దీపావళి సిరిలాగా ఒక దీపం వెలిగించండి. భయాన్ని మరచి ధైర్యంగా ఉండండి.
Subscribe to N S C Kids Learn and Fun.